హలో అండి, మిద్దె తోటలో పల్లె రుచుల ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి, మనం మిద్దె తోటలో పండిన కాకరకాయతో గుత్తి కాకరకాయ fry చేయబోతున్నాం చూడండి. ఇదిగోండి కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటారు ఇవి. ఎటువంటి చేదు లేకుండా గుత్తి కాకరకాయ fry చేస్తున్నాం చూడండి. ఇదిగోనండి మనం మిద్దె తోటలో కోసినవి. నేనైతే 10 కాయలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇట్లా ఉప్పు నీటిలో శుభ్రం కడుక్కోండి, బాగా శుభ్రంగా. ఇదిగోండి, శుభ్రం కడిగిన తర్వాత దీన్ని ఇట్లా కోసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలండి. ఇట్లా నీట్గా మొత్తం తీసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. గుత్తి కాకరకాయ fry కి కావాల్సిన పదార్థాలు: 4 స్పూన్లు కొబ్బరి పొడి, కొన్ని పల్లీలు, 1 స్పూను ధనియాలు, 1 స్పూను మినప్పప్పు, ఒక చిన్న ఎల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 5 ఎండుమిరపకాయలు, 3 రెబ్బలు కరివేపాకు. ఇవన్నీ ఇప్పుడు వేపుకుందాం రండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం పల్లీలు వేసుకోండి. ముందుగా పల్లీల్ని బాగా వేగే వరకు కలుపుకోండి. ఇదిగోండి, పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకోండి. తర్వాత మినప్పప్పు కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోండి. మినప్పప్పు ధనియాలు ఈ విధంగా వేగిన తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయ వేసుకోండి. కొంచెం దోరగా వేపుకోండి ఎండుమిరపకాయ. కరివేపాకు వేసుకోండి కొంచెం. కరివేపాకుని ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొబ్బరి పొడి వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాక ఈ విధంగా కలుపుకున్న తర్వాత రోట్లో వేసుకొని దంచుకోండి.
మరి ఎందుకు చూస్తారు?
ముందుగా 1 స్పూన్ కారం వేసుకోండి. మీకు సరిపడగా ఉప్పు వేసుకోండి. కాకరకాయ డీప్ fry కి నూనె పోసుకుంటున్నాం. నూనె వేడైన తర్వాత ఈ కాకరకాయలని 50% fry చేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా 50% వేపుకోండి. 50% వేగిన తర్వాత వీటిని ముందుగా దంచి పెట్టుకున్న మసాలాని ఈ విధంగా పెట్టుకొని ఇట్లా గట్టిగా ఒత్తండి. ఈ విధంగా పెట్టుకోండి అన్ని. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు చట్టుపట్టు అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకొని ఇట్లా కలుపుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా వేయించి కాకరకాయలని వేసుకోండి. ఇదిగోండి, ఈ మిగిలిన పొడి వేసుకోండి. సిమ్ములో పెట్టుకున్నాక 10 నిమిషాలు వేపుకోండి. వేగిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. దించే ముందు కొత్తిమీర వేసుకోండి. ఇదిగోండి, మన మిద్దె తోట అరటి చెట్టు అరిటాకు తీసి పోస్తున్నాను. దీని మీద ఈరోజు భోజనం చేస్తా. గుత్తి కాకరకాయ fry మనం మిద్దె తోటలో కాసిన కాకరకాయలే. సూపర్ అండి. బా, ఏం టేస్ట్గా ఉంది, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.